ఏపీలో ఉద్యోగులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ వినిపించింది. ఉద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బదిలీలకు పచ్చజెండా ఊపింది. ఈ మేరకు ఉద్యోగుల బదిలీలకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధం ఎత్తివేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగుల బదిలీలకు సంబంధించి మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. 31వ తేదీలోగా ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు పూర్తి చేయాలని మార్గదర్శకాల్లో క్లియర్గా చెప్పింది. ఉద్యోగుల బదిలీలపై గత కొన్ని రోజులుగా దృష్టి పెట్టిన ప్రభుత్వం ఇటీవలే జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ దీనిపై చర్చించింది. ప్రజా సంబంధిత శాఖల్లో ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు తాజాగా ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మార్గదర్శకాలు జారీ చేసింది. మరోవైపు తెలంగాణ స్థానికత ఉన్న ఉద్యోగులను కూడా రిలీవ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం మంగళవారం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర విభజన సమయంలో 122 మంది తెలంగాణ ఉద్యోగులను ఏపీకి కేటాయించారు. అయితే వారిని తిరిగి సొంత రాష్ట్రానికి పంపాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చిన అభ్యర్థన మేరకే 122 మంది నాన్ గెజిటెడ్ ఉద్యోగులను రిలీవ్ చేస్తూ ఆదేశాలిచ్చింది. ప్రస్తుతం వీరంతా వేరువేరు విభాగాల్లో పనిచేస్తున్నారు. అయితే వీరిని రిలీవ్ చేసి ముందు వారి నుంచి అంగీకారం తీసుకోవాలని అధికారులకు స్పష్టత చేసింది. అలానే రిలీవ్ అనుకున్న ఉద్యోగులు అందరూ కూడా తమ క్యాడర్లోని చివరి ర్యాంక్లో మాత్రమే విధుల్లో చేరుతారని స్పష్టం చేసింది. మరోవైపు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలపైన ప్రభుత్వం స్పందించడంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బదిలీలపై ఉన్న నిషేధాన్ని తొలగిస్తూ తీసుకున్న నిర్ణయంపైన హర్షం వ్యక్తం చేస్తున్నారు ఉద్యోగులు. అలాగే తెలంగాణ ఉద్యోగులను వారి సొంత రాష్ట్రాలకి రిలీవ్ చేస్తూ తీసుకున్న నిర్ణయంపైన సంతోషం వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ వాసులు. ఈ మేరకు ఏపీజేఏసీ అమరావతి ప్రభుత్వం నిర్ణయం పట్ల హర్షం వ్యక్తమవుతోంది. విభజన నాటి నుంచి ఆవిష్కృతంగా ఉన్న సమస్యను సీఎం చంద్రబాబు పరిష్కరించారని ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సీఎం చంద్రబాబుకు ఏపీజేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు, కార్యదర్శి వలిశెట్టి దామోదర్ కృతజ్ఞతలు తెలిపారు.